హాయ్ ఫ్రెండ్స్, ఈ సారీ చూసారు కదా, కట్ వర్క్ సారీ. ప్రజెంట్ బాగా trending లో ఉన్నాయి కదా ఇలాంటి సారీస్. మనకి హ్యాండ్ కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. అలాంటప్పుడు మనం సారీలోని క్లాత్ తీసుకుని ఇలా అటాచ్ చేసుకుని పైపింగ్ చేసుకున్నాం అనుకోండి, లుక్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా అటాచ్ చేశాను. దీనికి ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. మనం ఇలా స్టిచ్ చేసినా కూడా లోపల అనేది చూడండి ఎక్కడ జాయిన్ చేసినట్టే ఉండదు, మొత్తం అంతా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. నార్మల్ హ్యాండ్ ఎలా ఉంటుందో అలానే స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి కొత్త వరకు కూడా అర్థమయ్యే విధంగా అయితే చూపిస్తాను. లోపల బయట కూడా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, దీని కటింగ్ అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను. బ్యాక్ సైడ్ వచ్చి పాట్ నెక్ పెట్టాను. ఫ్రంట్ వచ్చి ప్రిన్సెస్ కటింగ్లోనే ఫ్రంట్ కూడా చిన్నగా స్మాల్ పాట్ నెక్ అయితే ఇచ్చేసాను. మనకి ఇది ప్రిన్సెస్ కటింగ్. మనకి నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ నైన్, చెస్ట్ లూజ్ వచ్చి థర్టీ ఫైవ్ అలా ఉంటుంది. Direct princess cutting. దీని కటింగ్ కావాలి అన్న కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఈ హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. నేను నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకున్నాను. అయితే లోత్ అనేది నేను ఫస్టే తీసుకున్నాను, ఎందుకంటే మీకు కటింగ్ వీడియో చూపించడం కోసం అయితే లోత్ తీసాను. ఒకవేళ మీరు లోత్ అనేది ఫస్ట్ తీసుకోకపోతే హ్యాండ్ మొత్తం జాయిన్ చేసిన తర్వాత అయినా లోత్ తీసుకోవచ్చు. ఇలా మనము దేనికది సెపరేట్ చేసుకున్నాం కదా మెయిన్ పీస్ అనేది. ఇక్కడ చూడండి, సారీలోంచి ఫైవ్ ఇంచెస్ వరకు కూడా ఇలా స్ట్రైట్గా తీసుకుంటే సరిపోతుంది క్లాత్ అనేది. మీకు ఇంకా తక్కువ క్లాత్ కావాలి అనుకుంటే త్రీ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, లోతు తీసిన రెండు ఒక సైడ్కి ఉన్నాయా లేదా అనేది ఫస్టే చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం లోతు అనేది తీసుకున్నాం కాబట్టి. ఇలా చెక్ చేసుకుంటేనే మనకి లోతు తీసిన రెండు కూడా ఫ్రంట్ వైపుకి వస్తాయి. మీరు అటు ఇటు వేసారంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. అలా కాకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మన కట్ వర్క్ ఇలా పైకి వస్తుంది కదా, కిందన మనం ఈ సారీ క్లాత్ ఎలా పెట్టాము అంటే పల్చగా ఉంది కాబట్టి లైనింగ్ అనేది కనిపిస్తుంది. అలా కాకుండా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. ఒకవేళ మీకు క్లాత్ తక్కువ ఉంది సారీ క్లాత్ అంటే కిందన మళ్ళీ ఈ సారీ కలర్ లైనింగ్ వేసుకుంటే సరిపోతుంది. అది ఎలానో కూడా నేను వేరే వీడియోలో చూపించాను సేమ్ బ్లౌజెస్లోనే. కావాలి అంటే అది కూడా చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా వేసుకోవాలి లైనింగ్ అటాచ్ చేసుకున్నాని. ఇక్కడ నేను ఈ మోడల్ కోసం అయితే టూ ఇంచెస్ అనేది పైకి డ్రా చేసుకుంటున్నాను చూడండి. ఖర్చుతో కలుపుకుని వేసుకున్నాం కదా, మనకి స్టిచ్ చేసేటప్పుడు వన్ అండ్ హాఫ్ అలా వస్తుంది ఈ కలర్ అనేది సారీ కలర్. ఒకవేళ మీకు ఇంకా చిన్నగా కావాలి అంటే వన్ అండ్ హాఫ్ అనేది ఇలా డ్రా చేసుకోండి, వన్ ఇంచ్ అనేది వెడల్పు వస్తుంది. అలా మన ఇష్టాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ ఇంచెస్కి డ్రా చేశాను. అయితే మనం ఈ క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలని చెప్పాను కదా, ఈ ఓపెన్స్ ఉన్నది ఇలా పైకి పెట్టామనుకోండి దారాలు అనేది కనిపించిపోతాయి. అలా కాకుండా ఈ ఓపెన్స్ అనేది కిందకి పెట్టేసుకుని పైన కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇలా ఫోల్డింగ్ అనేది పైన స్టిచ్ చేసుకోండి మనం వేసిన మార్కింగ్ వింటే. దీనివల్ల మనకి లోడింగ్ పద్ధతిలో రెడీ అవుతుంది. మనం మళ్ళీ సెపరేట్గా లోపలికి ఫోల్డింగ్ చేయక్కర్లేదు. అర్థమైంది కదా. ఇలా ఫోల్డింగ్ అనేది పైకి వచ్చేలా చూసుకొని మనం వేసిన మార్కింగ్ పైన స్టిచ్ వేసుకుంటూ రండి. ఎందుకంటే ఇది మనకి పల్చగా ఉంది కదా క్లాత్ అనేది, మనకి ఎల్లో కలర్ కట్ వర్క్ వచ్చింది కదా, అక్కడ కూడా మనకి దారాలు అనేది కనిపించదు స్టిచ్ చేసిన తర్వాత. ఇలా మనం ఆలోచించుకుని లోడింగ్ పద్ధతిలోనే స్టిచ్ చేసుకుంటే బ్లౌజెస్ అనేది నీట్గా ఉంటాయి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కరెక్ట్గా హ్యాండ్కి సరిపడగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకుంటే చూడండి, మనకి ఇలా కదా కనిపిస్తుంది కదా ఎక్స్ట్రా క్లాత్.
మన లైనింగ్ పైన ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ చేసేసుకోండి. చివరి వరకు అదే పాదం ఖర్చు ఉండాలి. ఇలా రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. నీట్గా ఇలా రెడీ అయిపోతుంది మనకి. కిందన ఎంత అయితే వచ్చిందో ఎక్స్ట్రా అనేది ఇదంతా కట్ చేసేసుకోండి. మనం నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ దీన్ని కట్ చేసి ఎంత జాయింట్ చేయాలి, ఎంత ఖర్చులు పెట్టాలనే ప్రాబ్లం ఉండదు. ఈ మెథడ్లో అయితే చాలా ఈజీగా ఉంటుంది. కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిడిల్ పాయింట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఈ కట్ వర్క్ కూడా మిడిల్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి వర్క్ అనేది తక్కువ వస్తుంది కదా, అలాంటప్పుడు ఒక సైడ్కే వర్క్ వెళ్లకుండా ఇలా మిడిల్ అనేది కరెక్ట్గా మార్క్ చేసుకుంటే వర్క్ అనేది అటు ఇటు కూడా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ మిడిల్ మార్కింగ్ చేసిన దగ్గర మనం కిందకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి చివరి వరకు. ఎందుకు అంటే మనం ఖర్చుకు అనేది పెడతాం కదా, ఖర్చు అనేది హాఫ్ ఇంచ్. మరీ చివరికి వేసేసారనుకోండి బాగుండదు. ఇలాగ హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేసుకొని ఈ కట్ వర్క్ మిడిల్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి కరెక్ట్గా అంటే ఈ కట్స్ అనేది ఈ హాఫ్ ఇంచ్ మీదకి వచ్చేలా చూసుకోండి. నేను చూపిస్తున్నట్టు మిడిల్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఈ కట్స్ అన్నీ కూడా లైన్ మీదకి వస్తున్నాయా లేదా చూసుకుని కదలకుండా ఇలా పిన్స్ పెట్టేసుకోండి ఆ చివర ఈ చివర. చూసారు కదా, కట్స్ అనేది కరెక్ట్గా ఈ లైన్ మీదకి వచ్చినాయి. ఇలా చూసుకుని స్టిచ్ చేసుకోండి. చుట్టూ మళ్ళీ మనకి మెయిన్ పీస్ అనేది సరిపోయిందో లేదో కూడా చూసుకోవాలి ఇలాగా. ఇప్పుడు కరెక్ట్గా కట్స్ ఎలా ఉన్నాయో అలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. మనకి ఇక్కడ వర్క్ అనేది ఎక్కువ లేదు కాబట్టి నార్మల్ పాదంతో నేను స్టిచ్ చేసేస్తున్నాను. కార్నర్స్ అనేది ఇలా నీడిల్ దింపుకుంటూ కట్ వర్క్ వచ్చిన దగ్గర నీట్గా స్టిచ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా మగ్గం వర్క్ అయినా ఏదైనా బీడ్స్ ఎక్కువ ఉన్నా కూడా మీరు సింగిల్ పాదంతో స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. నేనైతే ఇక్కడ నార్మల్ పాదంతో స్టిచ్ చేస్తున్నాను, ఎందుకంటే బీడ్స్ అనేది అడ్డు రావట్లేదు మనకి ఇక్కడ. కట్స్ మాత్రం నిదానంగా మూలలు అనేది కరెక్ట్గా తిప్పుతూ ఇలా కార్నర్స్లో నీడిల్ దింపుకుంటూ స్టిచ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి స్టిచ్చెస్ అనేది ఎక్కువగా కనిపించవు, కరెక్ట్గా వస్తుంది అన్నమాట. చూసారు కదా, ఇలా చివరి వరకు స్టిచ్ చేసేసుకోండి. మనకి ఈ సైడ్లో అనేది కొంచెం జాయింట్ పడుతుంది. పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయింది చూడండి. ఇలా మోడల్స్ అనేది ఈజీగా ట్రై చేయొచ్చు కొత్త వారు కూడా. ఇలా రెడీ అయింది కదా మనకి. దీనివల్ల చూడండి లోపల నీట్గా ఉంటుంది, దారాలు అనేది రాదు, బయట కూడా నీట్గా ఉంటుంది. ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. లోపల కూడా చూడండి నార్మల్ హ్యాండ్ ఎలా ఉందో అలానే ఉంటుంది, మనం కట్ చేసి జాయిన్ చేసినట్టే ఉండదు. చాలా బాగుంటుంది ఈ పద్ధతిలో, లోడింగ్ పద్ధతిలో. ఇప్పుడు చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని జాయిన్ చేసేసుకోండి. నేను ఇది పల్చని క్లాత్ కదా, మనకి క్లాత్ అనేది కనిపిస్తుంది కింద లైనింగ్ అనేది. ఇలా పైనుంచి అయితే వేసుకుంటున్నాను చూడండి. పైనుంచి వేసుకోవడం వల్ల మనకి ఎక్కడ లుగ్ రాకుండా నీట్గా వస్తుంది. ఇలా కనిపించే క్లాత్లు అయితే పైనుంచి అటాచ్ చేసుకోండి, లేదు థిక్ క్లాత్ అయితే రివర్స్ చేసుకుని మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. చూసారా, ఎక్కడ నుడతలు రాకుండా లుగ్ రాకుండా వస్తుంది మనకి ఈ పద్ధతిలో. కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ చివరి వరకు కూడా పాదం ఖర్చు ఉండేలాగా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా, మీరు నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటారో అలానే కట్ చేసుకుంటారు, కానీ కిందన మోడల్ అనేది ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కిందన పైపింగ్ అనేది వేసుకుందాము. నేనైతే ఇక్కడ క్లాత్ అనేది సెపరేట్గా తీసుకున్నానండి. పట్టు క్లాత్ అంటే ఇస్తారు, ఇది ఫిఫ్టీ రూపీస్. అయితే ఇది మనకి అంత క్వాలిటీ ఉండదు. మనకి బ్లౌజ్ పీస్లో అనేది క్లాత్ మిగిలితే అదే వేసుకోవచ్చు మీరు. అయినా కానీ పల్చని క్లాత్ అనేది మనకి థ్రెడ్ కనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా వేసుకోవాలి. ఇది వచ్చేసి హాఫ్ పట్టు అంటే ఇస్తారు. మీటర్ వచ్చి హండ్రెడ్ రూపీస్. మీరు ఏది వాడతారు అక్క అని అడుగుతున్నారు కదా, అందుకే రెండు చూపిస్తున్నాను మీకు.
ఇదైతే మనకి తక్కువ రేటు ఫిఫ్టీ రూపీస్, కానీ అంత క్వాలిటీ ఉండదండి. నేను హండ్రెడ్ రూపీస్ది లేని టైంలో మాత్రమే ఈ ఫిఫ్టీ రూపీస్ది అయితే వాడతాను. నాకు ఆ కలర్ దొరకలేదు, అందుకోసం అయితే ఈ ఫిఫ్టీ రూపీస్ దాంట్లో తీసుకున్నాను సేమ్ కలర్. ఇలా మనం ఒకటి పావు వెడల్పు ఉండేలాగా స్ట్రైట్ పీస్ తీసుకోండి. హ్యాండ్స్కి వేసేటప్పుడు ఎప్పుడు కూడా స్ట్రైట్గా తీసుకోవాలి. ఇలా పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి చివరి వరకు. మనం ఆల్రెడీ కింద స్టిచ్ కనిపిస్తుంది కదా, ఆ స్టిచ్ పైన రావాలి. ఎక్కువ తక్కువ రాకుండా నిదానంగా చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ చేసుకోండి. ఇలా రెడీ అయింది కదా. ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అంటే ఇస్తారు షాప్స్లో. నార్మల్ పాదంతో ఈజీగా వేసుకోవచ్చు. మనం వేసిన కుట్టు పైన థ్రెడ్ ఉండేలా పెట్టుకోండి. చూడండి, కుట్టు కనిపించట్లేదని మార్కింగ్ చేస్తున్నాను. కరెక్ట్గా మనం వేసిన కుట్టు మీద థ్రెడ్ ఉండాలి. ఇలా టైట్గా పట్టుకొని ఫోల్డింగ్ చేసుకోండి లోపలికి. ఇలాగ టైట్గా చూడండి, థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఫోల్డింగ్ చేసుకొని రెండింటికి మిడిల్లోనే స్టిచ్ పడేలాగా చూసుకోవాలి. కరెక్ట్గా ఇలా టైట్గా పట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పట్టుకొని చివరి వరకు కూడా రెండింటికి మిడిల్లోనే స్టిచ్ పడేలాగా చూసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మీరు థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకుంటేనే మీకు చివరి వరకు కూడా ఒకే ఫినిషింగ్ వస్తుంది. మీరు ఎక్కడైనా లూజ్ ఇచ్చారనుకోండి, మీకు కొంచెం లావుగా కొంచెం సన్నగా అలా వస్తుంది. అలా కాకుండా నిదానంగా టైట్గా పట్టుకుంటూ చివరి వరకు ఈక్వల్గా వచ్చేలాగా వేసుకోండి. నేను పాదాన్ని కూడా ఏమీ సెట్ చేయలేదండి. పాదం సెట్ చేశారు అక్క అని అడుగుతున్నారు కదా, పాదాన్ని ఏమీ మార్చక్కర్లేదు. ఎలా ఉన్న పాదం అలానే ఉంచుకుని స్టిచ్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా. ఇలా మనం చాలా నీట్గా పైపింగ్ అనేది చేసుకోవచ్చు, థ్రెడ్ పైపింగ్ కూడా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకి ఇలా కట్ వర్క్ మోడల్ వచ్చినప్పుడు హ్యాండ్కి ఏమైనా ఇలాగ మనం శారీ క్లాత్ తీసుకుని అటాచ్ చేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు లోపల అనేది ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. అయితే ఇక్కడ థ్రెడ్ అనేది మార్చుకోండి, మనకి శారీ కలర్ థ్రెడ్ పెట్టుకోండి. అప్పుడే మనకి కుట్టు అనేది కనిపించదు బయట సైడ్. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చివరి వరకు కూడా పాదం కచ్చే అంటే ఇలా కరెక్ట్గా ఉండాలి ఫోల్డింగ్ అనేది. చూసారా, బయటకు ఇప్పుడు మనం సేమ్ కలర్ థ్రెడ్ వేయడం వల్ల కనిపించదు, నీట్గా ఉంటుంది అనమాట. మీరు మళ్ళీ ఎల్లో కలర్ వేసారంటే లుక్ బాగుండదు. ఇలా చూసుకొని వేసుకోండి, థ్రెడ్ మార్చుకొని చాలా బాగుంటుంది. ఇలా నేను టూ హ్యాండ్స్ రెడీ చేసేసాను. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. మనం నార్మల్ బ్లౌజెస్ని కూడా ఇలాగ ట్రెండీగా అయితే మార్చుకోవచ్చు ఇలాంటి మోడల్స్ వేసుకుంటే. లోపల కూడా ఇలా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది కాబట్టి ఎలా జాయిన్ చేసామో కూడా తెలియదు. చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేసేయచ్చు ఈ మెథడ్లో అయితే. అర్థమైంది కదా. ఇలా లో తీసిన రెండు ఒక సైడ్కి రావాలి మనం స్టిచ్ చేశాక. చూడండి ఇలా ఒకే వైపుకి వచ్చినాయి అంటే ఫ్రంట్ వైపుకి వస్తాయి. మీరు ఒకవేళ ఇక్కడ లోతు తీయలేదు అంటే ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత కూడా రెండింటికి కలిపి లోతు అనేది తీసుకోవచ్చు. నేనైతే ఫస్టే తీసుకున్నాను. ఫైనల్గా మనకి ఇలా రెడీ అయిపోయింది. ఫుల్ వీడియో అనేది కటింగ్ స్టిచ్చింగ్ ఇస్తాను, అండ్ స్క్రీన్లో చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.